హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం అన్నమయ్య జిల్లా పీలేరు సంత బ్రదర్, పీలేరు సంత ఇది ప్రతి ఆదివారం అనేది మనకి సంత అనేది జరుగుతుంది. ఈ పీలేరు సంతలో వచ్చి మనకి ఏం లేదమ్మా, ఆ పీలేరు సంతలో మనకి కొంచెం పక్కకు వస్తున్నా ఈ వీడియోలో. ఆ పీలేరు సంతలో మనకి 3 months, 4 months, 5 months, 3 నెలలు, 4 నెలలు, 5 నెలల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి మనం లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ కరెక్ట్గా చెప్తాను. అన్నమయ్య జిల్లా ఆ పీలేరు సంత ప్రతి ఆదివారం అనేది మనకి తెల్లారుజామున 5 గంటలకు అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11, 12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. మన గూడూరు మార్కెట్లోకి ఇక్కడ సంతలోకి ధరలు ఎలా ఉన్నాయి, తేడా అనేది ఖచ్చితంగా లోపలికి వెళ్ళైతే మీకు చూపిస్తాను. అక్కడ రేట్లు మన రేట్లకి ఇక్కడైతే మనకి కట్టలు అనేది కొనరు. ఇక్కడ ఒక జత, 2 పిల్లలు, 3 పిల్లలు అనేది మాత్రమే తీసుకుంటారు. కట్టలు మన గూడూరు మార్కెట్ లాగా 50, 40 అట్లా పెద్ద కట్టలలాగా కొనుగోలు అనేది పెద్దగా ఉండదు ఇక్కడ. ఒకసారి లోపలికి వెళ్ళి అయితే మనకి ఈ 3 నెలలు, 4 నెలలు, 5 నెలల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. ఓకేనా, ఇక్కడైతే మనకి 3 months, 4 months మధ్యలో అనేది ఏజ్ ఉన్నాయి. 3 నెలలు, 4 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉన్నాయి. ఆ పిల్లలు ఇక్కడ ఒక కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట రేట్ ఎలా చెప్తున్నారు, లైవ్ వెయిట్ ఎంత వస్తాయితే మాట్లాడదాం. అన్న ఇంకోసారి అడ్రస్ చెప్తాను. ఇది అన్నమయ్య జిల్లా పీలేరు సంత ప్రతి ఆదివారం అనేది జరుగుతుంది. ఇది మనకి bus stand brother, Pileru bus stand నుంచి ఆపోజిట్గా, ఆ పీలేరు బస్ స్టాండ్కి ఆపోజిట్గానే మనకి ఈ సంత అనేది ఉంటుంది. ప్రతి ఆదివారం తెల్లారుజామున 5 గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11, 12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఓకే, ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి. ఆ బ్యాచ్ మొత్తం ఎన్ని ఉన్నాయి, అవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అనేది మాట్లాడి రేట్ అనేది అన్నతో మాట్లాడదాం. ఇవైతే మనకి 3 నెలలు, 4 నెలలు మధ్యలో అనేది ఉంటుంది. ఎక్కడైతే మనకి 4 months పిల్లలు వస్తాయి బ్రదర్. అవి మొత్తం వచ్చి మనకి 4 months పిల్లలు వస్తాయి. ఈ 3 నెలలు, 4 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా బ్రదర్ ఇవి వచ్చేసి మనకి 13 కిలోలు, 13, 12 కిలోలు అనేది ఈ పిల్లలు అనేది మనకి 3 నెలలు, 3.5 నెలలు అనేది 12, 13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అవి మాత్రం మనకి యావరేజ్ మీద 14 కిలోలు, సారీ 13 కిలోలు బ్రదర్. యావరేజ్ మీద 12 కిలోలు ఉన్నాయి, 13 కిలోలు ఉన్నాయి. యావరేజ్ మీద మనకి 12, 13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అన్నతైతే మాట్లాడదాం. ఎన్ని అన్న మనకి కట్ట?
అన్న ఇవి 20 తెచ్చినా అన్న.
20 పిల్లలు.
20 పిల్లలు తెచ్చినా, 10 పిల్లలు అమ్మినా.
10 పిల్లలా?
10 పిల్లలు అమ్మినా.
10 పిల్లలు అమ్మావు. ఎంతకు అమ్మావు అన్న 10 పిల్లలు?
10 పిల్లలు 14.5 వెయ్యికి ఇచ్చిన అన్న.
14.5 అన్న. మామూలుగా ఇక్కడ ఈ సంతలో మనకు గూడూరు వీడియోలు కూడా చూస్తానంటున్నారు.
అవును అవును,
అక్కడలాగా ఇక్కడ కొనుగోలు ఉండదు.
ఇక్కడ లేదన్నా.
ఎట్లుంటుంది అన్న ఇక్కడ మామూలుగా ఎట్లా తీసుకుంటారు వచ్చిన వాళ్ళు?
ఇక్కడ కొంచెం తొక్కే అడుగుతారన్నా.
అంటే ఇప్పుడు తక్కువ అడుగుతుంటారు.
వ్యాపారం అడిగేది తక్కువకు అడుగుతుంటారు.
అంటే ఇక్కడ కట్టలు కాకుండా ఒక 2, 3 ఒక పిల్ల నచ్చితే దాన్ని బట్టి మీరు రేట్ అనేది చెప్తారు.
3 అట్ట అడుగుతారు. అవును అవును, దాన్ని బట్టి రేట్ చెప్తాం.
కట్ట మీద ఇక్కడ కట్టల మీద అయితే కొనేది ఏముండదు అన్న.
కొనేదైతే ఏమి లేదు.
ఈ చుట్టుపక్కలలోనే తెస్తారా ఈ పిల్లలు ఇవి?
లేదన్నా, మనం గూడూరేనా?
గూడూరు మార్కెట్కి వచ్చి అక్కడ తీసుకొచ్చుకొని ఇక్కడ వచ్చి అంతేలే, అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ చూసుకొని మీరు కూడా ఒక రూపాయి చూసుకొని వస్తారు.
అక్కడ తీసుకొచ్చి ఇక్కడ సేల్ చేస్తాం. అంతేనా? అవునా అవునా అవునా.
ఓకే, ఇప్పుడు ఎన్ని ఉన్నాయన్న? 10? ఈ 10 పిల్లలు ఏం చెప్పను ఈ కట్ట మీద జత?
నా ఇవి కట్ట మీద అయితే జత 13,000కి ఇచ్చేస్తాను.
కట్ట మీద 13,000కి ఇచ్చేస్తావు. రేట్ అయితే ఏం చెప్పను?
12,500కి 13,000కి ఇచ్చేస్తా.
అదే 12,500కి 13,000కి ఇస్తాం. మామూలుగా అయితే రేట్ ఇప్పుడు ఏం చెప్తున్నావు?
రేట్ అయితే 14,000 చెప్తానన్నా.
వస్తే 14,000 చెప్తాం, 12,500 13,000కి వస్తే ఇచ్చేస్తాం.
ఇచ్చేస్తాను.
ఓకే ఓకే ఓకేనా. మొత్తం టోటల్ మనకి 20 పిల్లలు అనేది తీసుకొచ్చారంట. 10 పిల్లలు అనేది మనకి సెలెక్టివ్ పరంగా 14,500కి ఇచ్చేసామన్నా అని చెప్పారు. ఇంకా ఉండే 10 పిల్లలు మనకి కట్ట మీద 14,000గా చెప్తున్నారు. ఫైనల్గా అయితే మనకి 12,500 13,000కి అయితే ఫైనల్గా ఇచ్చేస్తానని చెప్తున్నారు. వచ్చిన తర్వాత మనకి వచ్చామంటే ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా. వేరే బ్యాచ్లు అయితే చూద్దాం. మనకి ఉన్నాయి 3 మంత్స్ 4 మంత్స్ పిల్లల కట్టలు అనేది ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూద్దాం. ఎక్కువ ఈ వీడియో మొత్తం మనకి 3 నెలలు 4 నెలలు 5 నెలలు పిల్లలు అనేది చూపిస్తా. వేరే వీడియోలో మనకి నెల్లూరు బ్రౌన్ కూడా, నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు 6 మంత్స్ 7 మంత్స్ అనేది ఇలాంటి పొట్టేళ్ళు ఉన్నాయి. ఇది వేరే వీడియో సపరేట్గా మన నెల్లూరు జుడిపి పిల్లలు, నెల్లూరు బ్రౌన్ పిల్లలు అనేది ఉన్నాయి. అది ఇంకొక వీడియో చేస్తాను. ఈ వీడియో మొత్తం వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలల పిల్లలు అనేది చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ బ్రదర్, మొత్తం 4 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి ఎన్ని ఉన్నాయి, ఇవి జత ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తా. ఈ పిల్లలు అనేది మనకి తిరుపతి సంతకు కూడా వచ్చాయి. అక్కడ అమ్మక ఇక్కడ తీసుకొచ్చారు. నిన్న తిరుపతి సంతలో కూడా చూసాయి ఈ బ్యాచ్. అవి అక్కడ సేల్ కాలేదు కాబట్టి ఇక్కడ తీసుకొచ్చారు. ఏమయ్యా బా దుమ్ము రేగిపోతుంది. సరే, ఇక్కడ ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి రేట్ ఎలా చెప్తున్నారో చూద్దాం. ఏం ఆడ ఎన్ని అమ్మేవా? అక్కడ తిరుపతి సంతలో ఎన్ని అమ్మేవా?
తిరుపతి సంతలో 65 అమ్మిన.
65 అమ్మినా? అన్ని పోతాయి ఎక్కడ అంటే జతల ప్రకారంగా పోతాయి. 1 2
జతల ప్రకారం. ఎన్ని కావాలా?
ఒక జత.
జత
ఇక్కడ చూడండి, ఒక జత అనేది అడుగుతున్నారు. అది ఎంత చెప్తున్నారు చూడు.
15.5. ఎంత ఇస్తావు కానీ అడుగు, నేను చెప్పి ఎంత ఇచ్చానవా?
ఏం చెప్పు నువ్వా? ఏం చెప్పు నువ్వు?
15.5.
15.5. ఓకేనా. ఈ కట్టలో మనకి ఒక్క జత అడిగారు, 15,500 చెప్పారు. ఆయన అయితే అడగలేదు. సర్లే, కట్ట మీద ఏం చెప్తున్నా?
14.5 చెప్తున్నా.
కట్ట మీద అయితే 14,500 చెప్తున్నాం. ఓకేనా. ఈ కట్ట మీద అయితే మనకి 14,500గా చెప్తున్నారు. ఇంకా సెలెక్ట్ పరంగా ఒక జత ఒక పిల్ల అన్నప్పుడు అది వేరే రేట్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఒక 1000 రూపాయలు డిఫరెంట్ అయితే ఉంటుంది. ఇంకా వేరే కట్టలు కూడా ఉన్నాయి, చూద్దాం. ఏం లేదు బాబాయ్. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో ఏజ్ బ్రదర్, 4 నెలలు 5 నెలలు మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఈ కట్ట అనేది ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఇవి రేట్ ఎలా చెప్తున్నారో చూద్దాం ఒకసారి. ఎవరి ఓకే, ఇక్కడైతే మనకి 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా 14 కిలోలు ఉంటుంది. యావరేజ్ మీద 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎన్ని ఉన్నాయి, రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి. ఎవరయ్యా ఈ పిల్లలు? ఎవరయ్యా? హరిమావయ్యా? మనయ్యా? మన పిల్లలా? ఎవరయ్యా?
ఓకేనా, ఈ పిల్లల రేట్ అడగదాం అనుకున్నా, ఈ పిల్లల గల్లోళ్ళు ఇక్కడ ఎవరు లేరు కట్ట దగ్గర. సరే వేరే కట్ట అయితే చూద్దాం. ఇక్కడైతే మనకి 3 months 4 months brother, 3 నెలలు 4 నెలలు మధ్య, అంటే 3 నెలలు 4 నెలలు మధ్య అనేది పిల్లలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఒక కట్ట. ఇక్కడ వచ్చేసి మనకి 2.5 నెలల బ్రదర్. ఇక్కడ వచ్చేసి లాస్ట్ పిల్ల అయితే మనకి 2.5 నెల అనేది ఏజ్ ఉంటుంది. ఇది లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి 10 కిలోలు బ్రదర్, 10 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. మిగతా 3, 3.5 నెలలు అనేది ఉంటుంది. ఇంకా మధ్యలో అక్కడక్కడ 4 నెలల పిల్ల అనేది ఉంది. యావరేజ్ మీద మనకి 13 కిలోలు బ్రదర్. యావరేజ్ మీద చిన్న పెద్ద అన్ని 13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. ఓ పెదరాడా, టిఫిన్ చేసినవా లేదా? టిఫిన్ చేసినవా లేదా? అయిందా? నీ పని బాగుందే. ఎండకు నిలబడి నిజం ఎండ ఎక్కువ అయిపోతుంది. నువ్వు గూడూరుకు వచ్చినా ఎండే, తిరుపతి సంతకు వచ్చినా ఎండే, పీలేరు సంతకు వచ్చినా ఎండే. టయానికి తినండి, అర్థమైందా? తర్వాత మళ్ళీ అమ్మిని అమ్మకపోయిన తర్వాత ఎన్నున్నాయి కట్ట? ఏముంది లెక్క అయిపోతే మళ్ళీ ఉతారుగా చెప్పు.
19 ఉన్నాయి.
17?
19.
19 పిల్లలు, ఒక పిల్ల తక్కువ 20 పిల్లలు. ఏం చెప్పండి ఈ జత?
ఈ పిల్లలు బట్టి 16,000, 15,000.
అట్ట కాదు, కట్ట మీద, కట్ట మీద అయితే
అయితే 16,000.
కట్ట మీద 16,000. చిన్న పిల్లలు కూడా ఉన్నాయి.
ఒకటేలే ఉండేది.
మీరు ఇంత రేట్లు చెప్తే రారు ఇక్కడికి.
ఒక్క పిల్లే, ఒకటి లేకుండా పోవాదు కట్టలో.
మన గూడూరు సంత కాదు, అయినా 8,000 అంటివి. అంత రేటు చెప్పబాకండి.
ఈ అడుగుతారు 17,000కి.
అవి అడగతారు, ఒక జత అడగతారు, అన్నీ అడగరు కదా.
అవి తగ్గుతాయి, అవి తగ్గుతాయి రేటు.
అదే అట్ట చెప్పు.
నేను చెప్తాను కదా.
ఓకే ఓకే సరేలే, నువ్వు చెప్పిన రేట్ అయితే చెప్తా నేను. నేను చూడ ఆ రేటు చెప్తున్నా, 17,000 చెప్తుండు, 14,000 రేటు. అది ఇప్పుడు నువ్వు చెప్పిన రేటు ఓకే. ఈ పెదరాయుడు ఆడ గూడూరులో అంతే, తిరుపతిలో అంతే. అన్నం తినలే నువ్వు, ఇంకా టిఫిన్ చేయలే, టిఫిన్ చేయలేదు కదా నువ్వా? చేస్తే నువ్వు ఆ రేటు చెప్పవా? సిగరెట్ కొట్టు, సిగరెట్ కొడితే నువ్వు ఓకేనా. ఈ కట్ట అనేది మనకి 19 పిల్లలు అనేది ఉన్నాయి. ఈ మనకి 19 పిల్లల జోడి వచ్చి మనకి 16,000గా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటే సెలెక్ట్ పరంగా అన్నప్పుడు రేట్ అనేది మారుతుంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఓకేనా, ఇక్కడైతే మనకి 5 months brother, 5 నెలల పిల్ల అనేది ఉన్నాయి. ఇవి మనకి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 16-18 కిలోలు బ్రదర్. యావరేజ్ మీద మనకి 18 కిలో మొత్తం 5 months పిల్లలు అనేది వస్తాయి. లాస్ట్లో మాత్రం ఒక 4 నెలల పిల్ల, అది ఒక పిల్ల అనేది ఉంది, అది ఒక 14 కిలోలు అనేది వస్తుంది. మిగతా అన్ని మనకి 16-18 కిలోలు యావరేజ్ మీద 18 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ ఉంటాయి. ఇవి జోడి ఎలా చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ కూడా వేరే బ్యాచ్ ఉంది. ఇవి రేట్ అడిగిన తర్వాత ఆ బ్యాచ్ అయితే చూద్దాం. ఈ మొత్తం 5 నెలల పిల్ల లైవ్ వెయిట్ 18 కిలోలు అనేది యావరేజ్ మీద లైవ్ వెయిట్ వస్తాయి. ఏం చెప్పను నా జత?
17,000 బాబాయ్.
5 నుండి లెక్కిరా స్వామి.
ఏంది బాబాయ్ వాళ్ళు చెప్పిన రేటే కదా బాబాయ్,
5 నుండి లెక్కి
500 తగ్గించేదని చెప్పానా? ఓకే ఓకే. ఈ కట్ట అనేది మనకి జోడి 17,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కొద్దిగా రీజనబుల్ రేటే చెప్పాడు ఆయన. వచ్చిన తర్వాత మళ్ళీ వేరే బేరం అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. ఇక్కడ మనకి 3 months 4 months brother, 3 నెలలు 4 నెలలు మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. యావరేజ్ మీద 13 కిలోలు బ్రదర్, యావరేజ్ మీద 13 కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. ఇవి జోడి ఎలా చెప్తున్నారో ఒకసారి అయితే చూద్దాం. బా ఎండ అప్పుడే స్టార్ట్ అయిపోయిందా? ఏం చెప్పను నా జత?
14.5.
14.5. ఓకే ఓకేనా. ఇవి వచ్చేసి మనకి 7 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 4 months 3 months మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. జోడి జత వచ్చి మనకి 14,500గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. మన గూడూరు మార్కెట్లో ఇదే పిల్ల అయితే మనకి 12.5 13,000 అనేది చెప్తారు, 13.5 వెయ్యి కూడా చెప్తారు. కానీ ఇక్కడ బేరం అనేది 14.5, 1000 రూపాయలు డిఫరెంట్ అనేది ఖచ్చితంగా ఉంది. గూడూరు మార్కెట్లో పిల్లలే ఇక్కడికి వస్తుంటాయి, అక్కడ మారు బేరగాళ్ళు అనేది తీసుకొస్తారు. ఇంకో ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఒక 1000 రూపాయలు అనేది డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి మన గూడూరు సంతలో అనేది రైతు వారీగా అనేది వస్తాయి. మన గూడూరు మార్కెట్లోకి రైతు వారీగా వస్తాయి. ఈ పీలేరు కానీ తిరుపతి కానీ ఈ బయట సంతలకు అనేది అక్కడ వ్యాపారస్తులు కొని ఇక్కడ తీసుకొచ్చి ఒక జత 2 జతలు అనేది అమ్ముకుంటుంటారు. కాబట్టి మన గూడూరు మార్కెటే ఎంతో రేట్లలో బెస్ట్ అనే చెప్పుకోవాలి. అక్కడ రైతు వారీగా వస్తాయి, అంత రైతులు వస్తారు, వ్యాపారస్తులు వస్తారు. కానీ అక్కడ రీజనబుల్ రేట్ ఉంటుంది. ఇక్కడ మన అక్కడ ఈ పీలేరు సంత కానీ తిరుపతి సంత కానీ చూశాను కదా, రేట్లు అనేది ఖచ్చితంగా మన గూడూరు సంతకి ఇక్కడ సంతలకి 1000 రూపాయలు అనేది ఖచ్చితంగా డిఫరెంట్. ఇదే పిల్ల మన మార్కెట్లో అయితే 12.5 13,000 అనేది రేట్ చెప్తారు. ఫైనల్గా 12,000కి అట్లా వస్తాయి. కానీ ఇక్కడ రేట్ అనేది 14.5 వెయ్యి అనేది చెప్తున్నారు. 13 13.5 వెయ్యికి అనేది తక్కువ ఇవ్వరు. 13 13.5 వెయ్యికి అనేది తక్కువ అనేది ఇవ్వరు. కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే, ఇక్కడ కూడా మనకి 5 months పిల్లలు బ్రదర్, 4 నెలలు 5 నెలలు, నాకు తెలిసి మొత్తం 4 months వస్తాయి. 5 months పిల్లలు ఒక 4 5 ఉన్నాయి. ఈ పిల్ల ఒకటి ఉంది, ఆ పిల్ల ఒకటి ఉంది, ఒక 4 పిల్లలు అనేది 5 months పిల్లలు ఉన్నాయి. మిగతాయి మొత్తం మనకి 4 months పిల్లలు అనేది వస్తాయి. లైవ్ వెయిట్ యావరేజ్ మీద మనకి 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం. మన అన్న పిల్లలు ఇవి ఎన్ని ఉన్నాయి మొత్తం కట్ట?
17
17 పిల్లలా? ఏం చెప్పను నా జత?
ఆ రెండా 18,000? ఏం అడుగో,
సరే ఆయన చెప్పిండు నువ్వు అడుగు బాబాయ్. వరు ఆయన చెప్పిండు, ఆయన చెప్పిన నువ్వు కొనవు కదా, నువ్వు నచ్చిన పిల్లలే కదా తీసుకున్నావు.
ఏం అడుగో? మాకు రాలేదు నాయన. 16.5 కడితే ఇలాగనా
ఓకే, ఎన్ని ఉన్నాయన్నా? 17? ఏం చెప్పను జత కట్ట మీద?
కట్ట మీద 17,300.
17,300. ఓకేనా, మనకి మొత్తం ఈ కట్ట అనేది మనకి 17 పిల్లలు బ్రదర్, 17 పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ 5 మంత్స్ పిల్లలు అనేది ఒక 4 పిల్లలు మాత్రమే ఉన్నాయి. మిగతా అన్ని మనకి 4 మంత్స్ పిల్లలు. లైవ్ వెయిట్ యావరేజ్ మీద చిన్న పెద్ద అనే యావరేజ్ మీద 14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ మనకి 17,300గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అని ఉంటుంది. ఓకే, వేరే కట్టలు అయితే చూద్దాం మనం. గూడూరు పీలేరు మార్కెట్లోకి ఎక్కువ ఇలాంటి పిల్ల మన నెల్లూరు జుడిపి మనకి 6 మంత్స్ 7 మంత్స్ ఇలాంటి కట్టలు అనేది ఎక్కువగా వచ్చున్నాయి. ఆ వీడియో తీస్తాను. నెల్లూరు బ్రౌన్ పిల్లలు, ఈ పెద్ద పొట్టేడు పిల్లలు, అంటే మనకి 6 మంత్స్ 7 మంత్స్ పొట్టేడు పిల్లలు ఈ కట్టలు అనేది ఎక్కువ ఉన్నాయి. ఈ కట్టల వీడియో వేరే దాంట్లో అయితే తీస్తాను. ఇప్పుడు మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు చూపిస్తాను. ఇది వేరే సపరేట్గా వీడియో అనేది చేస్తాను. ఆ వీడియోలో మనకి ధరలు ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఓకే, ఇక్కడైతే మనకి 5 మంత్స్ ఉన్నాయి బ్రదర్, 4 మంత్స్ 5 మంత్స్ అనేది కట్ట ఉన్నాయి ఇక్కడ. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా అనేది మాట్లాడదాం. ఇవి లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. మొత్తం నెల్లూరు జుడిపి ఈ కదిరి సారీ ఈ పీలేరు కానీ తిరుపతి కానీ అంతా మనకి ఈ నెల్లూరు జుడిపి పొట్టేడు పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. సరే, ఇక్కడ ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తారు. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి 14 కిలోలు బ్రదర్, యావరేజ్ మీద చిన్న పెద్ద అన్నీ కలిపితే 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 4 నెలలు 5 నెలలు బ్రదర్, 4 నెలలు 5 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో మన అన్న ఎన్ని ఉన్నాయన్న కట్టవి?
23 ఉన్నాయి.
23 ఉన్నాయా? ఏం చెప్పను అన్న జత?
జత 15,000.
జత 15,000. ఓకే ఓకే, ఈ కట్ట అనేది మనకి 23 పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి ఎంతనా? 15,000. 15,000గా చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కనుక వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇలాంటి పిల్ల కూడా మార్కెట్లోకి ఎక్కువగా వచ్చింది. వీటికంటే పెద్ద పిల్లలు అనేది కూడా నెల్లూరు బ్రౌన్ కానీ నెల్లూరు జుడిపి కానీ పెద్ద పొట్టేలు అనేది ఉన్నాయి. అవి కూడా మనం వేరే వీడియోలో చూపిస్తాను. ఇలాంటి పిల్లలు ఒకసారి అయితే బయట లోపలికి వెళ్ళి ఇంకా ఉన్నాయి బ్యాచ్లు, అవి ఎలా చెప్తున్నారో చూద్దాం. మన గూడూరు మార్కెట్ కంటే పీలేరు మార్కెట్లో పిల్లలు నెల్లూరు జుడిపి ఎక్కువగా వస్తున్నాయి. వేరే బ్రీడ్ అయితే లేవు ఇక్కడ. అయినా కూడా ఒకసారి చూద్దాం, అక్కడ లోపలికి వెళ్ళేసి ఇంకా 4-5 కట్టలు అయితే చూపిస్తాను మీకు. అన్నీ మొత్తం పెద్ద పొట్టేళ్ళు, మొత్తం పెద్ద కొనుగోలు అయితే పెద్దగా ఉండదు బ్రదర్. ఇక్కడ కొనుగోలు చూపిద్దామంటే ఒక పిల్ల ఒక జత అట్లాంటి మాత్రమే తీసుకుంటారు ఇక్కడ. సరే, హాయ్ అన్నయ్య. అవునన్నయ్య. హాయ్ అన్నయ్య, వస్తున్నా ఒక్క నిమిషం. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి 5 మంత్స్ మొత్తం అయితే 5 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసేసి 18 కిలోలు బ్రదర్. యావరేజ్ మీద 18 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి మనకి. 18 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఈ మొత్తం టోటల్ కట్ అనేది ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో మనం బ్రదర్ని అయితే అడగదాం. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి 18 కిలోలు యావరేజ్ మీద చిన్న పెద్ద అన్ని కలుపుకుంటే 18 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ ఉంటుంది. 5 మంత్స్ 5 నెలల పిల్ల అనేది మొత్తం మనకి 5 నెలల పిల్ల అనేది ఉన్నాయి. <laughs> అన్న Venky Manuboti అన్న. Venky Manuboti. ఓకేనా, ఓకే. అవును బ్రదర్. ఓకేనా. ఎన్ని ఈ కట్ట ఎన్ని ఉన్నాయి? 15. ఏం చెప్పున్నా జత జోడి? మీరు కొన్నారా? ఓకే ఓకే. కట్ట కట్ట కొన్నారా? ఒకే దగ్గర కొన్నారా? అక్కడ ఏనా? జత 18,000. అంటే ఒకే కట్ట కొన్నారా? అక్కడక్కడ ఒకే కట్ట. ఎన్ని మొత్తం టోటల్? 15 పిల్లలు. జత 18,000 కొన్నారు. కరెక్ట్ రేటేనా? చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి. 18,000. ఓకేనా. ఈ కట్ట మన అన్న వాళ్ళైతే కట్ట కట్ట కొన్నారంట. ఎన్ని? 15 పిల్లలా? 15 15 పిల్లలన్నా. ఈ కట్ట కట్ట అనేది మనకి 18,000తో 9,000తో పిల్ల అయితే కొన్నాం అంటున్నారు. అది కరెక్ట్ రేటో కాదో? కరెక్టేనా? 9,000 మొత్తం. ఏమో అన్న అయితే చెప్తున్నాడు, అబద్ధమో కరెక్టో? కరెక్టే కదా రేటు. 9,000తో కొన్నారు. ఓకే ఓకేనా. బిల్లా? ఓకే ఓకే సరేనన్నా. మీరు అబద్ధం చెప్తారని కాదు, ఒకవేళ ఒక 500 అటో ఇటో చెప్తారు కొంతమంది, అందుకు అడిగేలే. ఓకేనా. ఈ కట్ట అనేది మనకి 15 పిల్లలు 15 పిల్లలు అనేది ఉన్నాయి. జోడి 18,000కైతే మన బ్రదర్ వాళ్ళు అయితే కొన్నారంట. ఎక్కడన్నా అడ్రస్ మంది? బాకరావుపేట, ఇక్కడే లోకల్. ఓకే ఓకేనా, మేపుకోవడానికే కదా. ఓకేనా. ఈ సంతలేకి నాకు తెలిసి కట్ట కట్ట కొనింది ఈ ఒక్క కట్ట కనబడుతున్నాయి. ఓకే, వేరే కట్టలు అయితే ఏమన్నా ఉన్నాయో చూద్దాం మనం. ఇవన్నీ అడిగేశాను, ఇవన్నీ రేట్లు చూపించాను. వేరే బ్యాచ్లు ఏదైనా ఉన్నాయేమో అటు లోపలికి వెళ్ళి అయితే చూద్దాం ఒకసారి. ఓకేనా. ఇక్కడైతే మనకి 5 months 4 months brother, 4 నెలలు 5 నెలల పిల్లలు అయితే ఉన్నాయి. ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అయితే చూద్దాం. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి 14-15 బ్రదర్, 14-15 కిలోలు అనేది యావరేజ్ మీద అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జోడి ఎలా చెప్తున్నారో ఈ కట్ట అనేది చూద్దాం. ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి అనేది. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి 14-15 కిలోల బ్రదర్, యావరేజ్ మీద 14-15 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. 4 నెలలు 5 నెలల పిల్ల. కట్ట ఎలా చెప్తున్నారో చూద్దాం. ఏంటన్నా కట్ట?
కట్ట 18,000 చెప్పినా.
మామూలుగా ఎన్ని పిల్లలు ఉన్నాయంట?
14 పిల్లలు ఉన్నాయి.
14 పిల్లలు ఉన్నాయి. జత 18,000 చెప్తున్నావు.
జత
జత రేట్లు బాగానే చెప్తున్నారు మీరా? రేట్లు డౌన్ అయితే ఎంత రేటు చెప్తున్నావా? ఆ రేట్లు డౌన్ అయినప్పుడు 18,000 చెప్తున్నాడు, పిల్ల 9,000. అంత రేట్లు చెప్తే అవ్వన్నా దగ్గరగా చెప్పుకోండి. ఏడ 18,000 అంటే 9,000 చెప్తున్నావు పిల్ల. ఓకేనా. ఈ కట్ట మనకి ఎన్ని పిల్లలు అన్నారు నాయన?
నాలుగేమో ఏడు జతలేమో.
14 పిల్లలు, 7 జతలు 14 పిల్లలు. కట్ట అనేది మనకి 14 పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి 18,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం.
అమ్మేటయా కొనేటయా? అమ్మేటయా కొన్నారా? అమ్మేటయేనా? ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 5 months 6 months brother. ఇక్కడ వచ్చేసి 4 పిల్లలు అనేది 6 మంత్స్ మధ్యలో ఏజ్ ఉంటుంది. ఈ 5 మంత్స్ పిల్లలు ఉంటుంది. ఈ జోడి ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం. మనే బాబాయ్, మనయేనా? ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
19 చెప్తావురా.
మొత్తం అన్ని కలిపే కలిపి జత వచ్చి మనకి 19,000.
అన్నీ కలిపి జత.
ఎన్ని పిల్లలు ఉన్నాయి?
అది ఉదయ్.
10 పిల్లలా? ఓకే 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 బ్రదర్, ఇవి వచ్చేసి మనకి కట్ట అనేది 10 పిల్లలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 19,000 బ్రదర్, 9,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ పిల్లర్ మార్కెట్లో కొద్దిగా రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయని చెప్పాలా. మన గూడూరు మార్కెట్ కొంచెం తక్కువగా ఉన్నాయి, ఇక్కడ రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి. అక్కడ ఇంకో బ్యాచ్ అనేది ఉన్నాయి, అవి కొన్నారా అమ్ముతున్నారా అనేది చూద్దాం. అవి చూసిన తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తాను బ్రదర్, ఎందుకంటే పెద్ద పొట్టేలు వీడియో తీయాలి, గొర్రెలు వీడియో కూడా తీయాలి. టైం ఇప్పుడు మన 9 అవుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి 5 months brother, 5 months, 5 months 4 months, 5 months 4 months brother. 4 నెలలు 4 నెలలు 5 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఈ అమ్మేటే బేరం అడుగుతున్నారు వాళ్ళు, మన బాబాయ్ ఉన్నట్టున్నాయి. సరే ఒకసారి లైవ్ వెయిట్ గురించి మాట్లాడదు. యావరేజ్ మీద బ్రదర్, యావరేజ్ మీద 15 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 4 నెలలు 5 నెలలు అనేది ఉంది. ఇవి కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది మాట్లాడదాం. బాబాయ్ బేరం మీద ఉన్నట్టుండు. ఓకేనా, వాళ్ళు బేరం మీద అయితే ఉన్నారు. ఇక్కడ పొట్టేళ్ళు ఫిమేల్ బ్రదర్, కొదాలు పొట్టేళ్ళు అనేది రెండు కలిపి అయితే ఉన్నాయి. ఒక 8 పిల్లల పొట్టేళ్ళు ఉన్నాయంట, మిగతాయి ఫిమేల్ ఒక 6 పిల్లలు ఫిమేల్ అనేది ఉన్నాయి. మొత్తం 14 జీవాలు అనేది ఉన్నాయి ఇక్కడ. పొట్టేళ్ళు మాత్రం జోడీ వచ్చి మనకి 15,500 బ్రదర్, జోడీ వచ్చి మనకి 15,500గా చెప్తున్నారు. ఇవి కొన్ని ఫిమేల్ ఉన్నాయి. పొట్టేళ్ళ వరకు 8 పిల్లలు అయితే మనకి జోడీ 15,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. వేరే కట్టలు అయితే చూద్దాం. చాలా వరకు అయితే కట్టలు చూపించాను, ఇంకా 5 మంత్స్ పిల్లలు పెద్దగా కనిపించడం లేదు. ఓకే, వీడియో ఇప్పటికే ఎక్కువ లాంగ్ అయిపోయింది. ఇది చెప్పాలంటే ఒక మాటలో చెప్పాలంటే గూడూరు మార్కెట్లో కంటే మనకి పీలేరు మార్కెట్లో పిల్లల కొద్దిగా రేట్లు అయితే 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు రేట్లు అయితే కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయని చెప్పాలి. కొనుగోలు అనేది పెద్దగా జరగలేదు. ఒక కట్ట అంటే ఒక 2 పిల్లలు 3 పిల్లలు మాత్రమే అక్కడ కొనుగోలు అనేది జరుగుతాయి. రేట్లు మాత్రం పీలేరు మార్కెట్లో రేట్లు కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయని చెప్పాలా. ఎన్నో రేట్లు మన గూడూరు మార్కెట్లో రైతు వారీగా అక్కడ కొద్దిగా రీజనబుల్ రేట్లకు వస్తాయి. నెక్స్ట్ ఏంటంటే అక్కడ పిల్లలే ఇక్కడికి వస్తున్నాయి, అంటే వ్యాపారస్తులు అనేది అక్కడ కొని ఇక్కడ మారు బేరం అనేది తీసుకొస్తుంటున్నారు. ఎక్కువ అక్కడ గూడూరుకు వచ్చే వాళ్ళే ఎక్కువ మంది ఇక్కడ కనబడ్డారు నాకు. కాబట్టి ఇక్కడ కొద్దిగా రేట్లు అనేది ఎక్కువగానే ఉన్నాయి. మనకి మన గూడూరు మార్కెట్లో రైతు వారీగా వస్తాయి కాబట్టి కొద్దిగా రీజనబుల్ రేట్లు అనేది ఉంటాయి. ఓకేనా, మనం ఇంకా గొర్రెలు వీడియో తీసుకోవాలి, పెద్ద పొట్టేలు వీడియో తీయాలి, టైం లేదు. ఓకే, వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఇంత దూరం వచ్చి మీకోసం తీశాను కాబట్టి. ఓకేనా, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.